దోస్తర దిన్నందమో దోస్తి గట్టుకుందమో అలై బొలై తీసుకొని అన్న వెంట బోదమో.
దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బలై తీసుకొని అన్న వెంట బోదమా.
పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇండియా కూటమిలో భాగస్వామి అయి ఈరోజు ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక శక్తి, రౌడీజం చేస్తున్నటువంటి, గుండాయిజం చేస్తున్నటువంటి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన వైఎస్ఆర్సీపీని ఓడించాలనే ఉద్దేశంతోనే ఈ ఇండియా కూటమిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భాగస్వామి అయి ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాం. అందులో భాగంగానే palamaner నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు అసెంబ్లీలో. అతన్ని ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి శివశంకర్ గారిని ఆ యొక్క అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం అతని యొక్క గుర్తించి అతని అభ్యర్థాన్ని ఎన్నుకొని ఈరోజు ఈ palamaner నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా palamaner నియోజకవర్గ ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ palamaner నియోజకవర్గం మంచిగా అభివృద్ధిలోకి రావాలన్నా, ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా, ప్రశాంతంగా ప్రజలు బతకాలన్నా, ఇట్లా రైతులు మంచిగా పంటలు పండాలన్నా, గిట్టుబాటు ధరలు కావాలన్నా, ప్రజల సమస్యల్ని వాళ్ళకి ఏ సమస్య వచ్చినా దగ్గరుండి సమస్యను పరిష్కరించే దిశగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భూ కబ్జాలనంతా కూడా తరిమి కొట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క అరాచక పాలన పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే తప్ప వేరే కాదనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారతదేశంలో మొట్టమొదటిగా భారత స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళా తేవడానికి మనమందరూ కూడా కంకణబద్దులు కావాలని ఇండియా కూటమి పనిచేస్తోంది. అందులో భాగంగానే మన గౌరవనీయులైనటువంటి శివశంకర్ గారు palamaner నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పనిసరిగా గెలిపించాలని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ కూడా హస్తం గుర్తుపై ముద్రించి గెలిపించాలని ఈ యొక్క palamaner నియోజకవర్గ ప్రజలను, అన్ని వర్గాల ప్రజలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశానికి అదేవిధంగా మన రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఎందుకంటే భారతదేశంలో చాలా దారుణమైన పరిస్థితులు ఈరోజు ప్రజానీకం కడు దుర్బల పరిస్థితికి ఈరోజు నెట్టబడిపోయారు మోడీ ప్రభుత్వం వల్ల. 2004 నుండి మనం 2014 దాకా మన్మోహన్ సింగ్ అధికారంలో ఉన్నాడు, యూపీఏ ప్రభుత్వం. ఆ రోజు బయట నుండి కమ్యూనిస్టు 61 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు సపోర్ట్ చేశారు. ఈరోజు ఉపాధి హామీ పథకం ఉందంటే ఆ రోజు ఆ ప్రభుత్వం కారణం. కమ్యూనిస్టుల మద్దతుతో మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా, అదే ఆహార భద్రత చట్టం కానీ, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, హెల్త్ కానీ, ప్రతి ఒక్క విషయంలో దేశంలో ఈరోజు అన్ని రంగాల్లోన ఈరోజు ఆ ప్రభుత్వం ముందుకెళ్ళింది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఆ రోజు ఆ ప్రభుత్వం పడిపోయిన తర్వాత మన 10 సంవత్సరాలుగా ఈరోజు మోడీ ఆధ్వర్యంలో భారతదేశం 100 సంవత్సరాలు వెనకపోయింది. మళ్ళీ హిందూ మతోన్మాదం, మైనార్టీల మీద దాడులు, ఈరోజు దళిత బలహీన వర్గాల మీద దాడులు, ఈరోజు మహిళలు అయితే విచ్చలవిడిగా ఈరోజు మణిపూర్లో మీరు వ్యవస్థ చేసి ఊరేగించడం, ముస్లిం మైనార్టీలను దాడులు చేయడం, దేశవ్యాప్తంగా ఈరోజు అల్ల కొల్లాలమైన పరిస్థితి ఉంది. నిరుద్యోగ సమస్య తాండవిస్తూ ఉంది. డీజిల్ పెట్రోల్ ధరలు పెంచేశారు, గ్యాస్ ధరలు పెంచేశారు. ఇక్కడ ఆహార భద్రత చట్టం అనేది పూర్తిగా పోయింది. పబ్లిక్ సెక్టర్ జవహర్లాల్ నెహ్రూ, ఈరోజు బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా ఈరోజు ఎయిర్లైన్స్, రైల్వేస్, ఎల్ఐసి, జిఎస్సి ఇవన్నీ గవర్నమెంట్ రంగంలో తీసుకొస్తే వాటన్నింటినీ ప్రైవేట్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ అమ్మేస్తున్నారు. మొత్తం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దేశం యొక్క గౌరవాన్ని మంటగలిపే పరిస్థితి లేదు. అపోజిషన్ పార్టీ లీడర్లను అరెస్ట్ చేయడం, కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం, నిన్న చంపావాడు సోరెన్ అరెస్ట్ చేయడం, ఈరోజు మొత్తం ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయడం, ఈడీ సిబిఐని వేట కుక్కలాగా పంపించి అపోజిషన్ లీడర్స్ని నానా ఇబ్బంది పెట్టి వాళ్ళు దాడులు చేస్తూ మొత్తం అధికారంలో వాళ్ళు చూస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ప్రభావితం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా సిబిఐ ఈడీలంతా కూడా గుప్పిట్లో పెట్టుకున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. ఈ రోజు ఈ ప్రభుత్వం కన్నా ఇంకా కొంతసేపు ఉండే ఒక్క రోజు ఉండేదని కూడా పరిస్థితి లేదు. ఎందుకంటే దేశంలో ప్రజాస్వామ్యం కూనైపోతుంది, సామాన్యులు బతకలేరు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంది, నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది, ధరలు అయితే చుక్కలు అంటున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా దారుణమైనది. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నాడు, రైతుల ఆదాయం సగం పోయింది, కార్మిక కోట్లన్నీ కూడా ఈరోజు మొత్తం చేసి కార్మిక రంగాన్ని నిర్వీర్యం చేశాడు. కాబట్టి ఈ ప్రభుత్వం తొలగించాలా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సిపిఐసి ప్రభుత్వాన్ని గెలిపించాలా. ఈరోజు రాష్ట్రంలో ఒక్క హామీ కూడా ఇచ్చిన హామీ కూడా లేదు, హంద్రీనీవా లేదు, గాలేరు లేదు, షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేశారు, విజయవాడ క్లోజ్ చేశారు. ఈ palamaneruలో సిరికల్చర్ వాళ్ళకి 50 రూపాయలు ఇస్తే సబ్సిడీ ఇప్పుడు దాకా ఇలా, పాలు రైతులకు 4 రూపాయలు సబ్సిడీ ఇస్తే ఇప్పుడు దాకా ఇలా. ఇంత దారుణమైన palamaneru ఏరియాలో సెరికల్చరు, పాలు, అదేవిధంగా మామిడి ఉంది, మామిడి రైతులు గిట్టుబాటు లేదు, మామిడి బోర్డు లేదు, రైతాంగం చాలా తీవ్రమైన పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి palamaneruలో మళ్ళా గత వైపు రావాలన్నా ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, కమ్యూనిస్టుల మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, కమ్యూనిస్ట్ సపోర్ట్ చేసేటువంటి కాంగ్రెస్ అభ్యర్థి శివశంకర్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించడం ద్వారానే మన సమస్య పరిష్కరిస్తామని చెప్పి ఆ దిశగా అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా విప్లవ అభినందనలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, అదేవిధంగా కేంద్రంలో జరుగుతున్నటువంటి మతోన్మాదపు పాలన, ఇవన్నీ మనం ఎదుర్కొని మనము రైతులు కానీ, కార్మికులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, కూలీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ గురించి మనందరికీ తెలిసిందే, మనకన్నా ముందు తరానికి ఇంకా బాగా తెలుసు, మనం అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు రైతు కానీ, కూలీ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరూ 5,000 నోట్లోకి వెళ్ళి భూ తినాలంటే కూడా ఒకప్పట్లో చాలా ఇబ్బందులు పడినారు. కాబట్టి అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంటే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఉంటే మనం అందరం కూడా సుభిక్షంగా. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు palamaner నియోజకవర్గంలో CPI పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన శివశంకర్ అన్న గారికి మనం అందరం కూడా సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మనమందరం కూడా palamaneru ప్రజలు అలా ఈరోజు పలమనేరులో ఎన్నో మనకి హామీలు ఇచ్చారు. చెరువుని మనకి మంచి పార్కు చేసి పలమనేరుకి సంబంధించి ఈరోజు అక్కడ వచ్చిన నీళ్లు ఎంత మనకి దుర్వాసన వస్తుందో మనందరికీ తెలుసు. దానికి బిల్లులు అవి కూడా బిల్లులు తినేశారు, దాన్ని ఏమీ చేయలేదు. పార్కు చేస్తామని దాన్ని మీడియాల్లో పేపర్లో వేసి దానికి ఏమో చేస్తానన్నారు. కానీ ఈ రోజు కూడా దానికి చేసిన పాపాన్ని పోలేదు, దానికి మట్టి కూడా దోలలేదు. కాబట్టి దయచేసి ఈరోజు పలమనేరులో మనం అందరం కూడా palamaneru బాగుపడాలి, రోడ్లు బాగుపడాలి, కాలువలు బాగుండాలా, మనం అందరం కూడా బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మా శివశంకరన్న గారి హస్తం గుర్తుపై మీరు అందరూ ఓటేసి వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ప్రజలు, మనం palamaneru నియోజకవర్గంలో ప్రజలందరూ కాపాడుకొని రాష్ట్రంలో షర్మిలమ్మ గారు కూడా సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చూసుకుంటే కూడా 2000 మెజార్టీ వచ్చింది.
అవును,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల్లోకి దూరం అయిపోయి చాలా రోజులైంది. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు మీరు?
ఆ కొత్తదనాన్ని ఆస్వాదించి ఈరోజు కొత్త దారి చూపించే ఒక నాయకుడు వచ్చాడు కాబట్టి పలమనేరులో కూడా మనం కొత్త రకం, ఎందుకంటే ఇన్ని రోజులు అన్ని చూసాం, అన్ని పార్టీలు చూసినాం, ఎవరు ఏం చేస్తున్నారని అన్ని చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మనకు ముందు నుంచి తెలుసు. ఎందుకంటే ఇది national Congress party, national party కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చేసింది, ఎక్కడి నుంచి ఎక్కడొచ్చింది రైతుకి తెలుసు. ఫస్ట్ మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ఒక రైతు అంటారు. రైతుని అడిగితే ఆయనకి ఏ పార్టీ తెలుదు, నా కాంగ్రెస్ పార్టీ అంటాడు, హస్తం గుర్తు అంటారు రైతు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత జనాల్లోకి వెళ్ళి మళ్ళా పూర్వ వైభవం వస్తుందని 100% నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు చూసుకున్నట్లయితే హామీల పైన హామీలు ఇస్తున్నారు. ఒక్కొక్క టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, రుణమాఫీలు అని చెప్పేసి డ్వాక్రాకు సంబంధించి ఇట్లా హామీలు ఇస్తున్నారు. ఇట్లాంటి తరుణంలో వెనక్కి వెళ్ళిపోయినట్టు కాంగ్రెస్ ప్రజలు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
హామీలు నమ్మి ఓటేసే కాలం పోయింది మిత్రులరా. హామీలు చెప్తారు కానీ ఇప్పుడు ఎన్ని హామీలు చెప్పి ఎన్ని చేసినా అనేది ఒకసారి మనము గుండెపైన చేసుకొని చెప్పుకోవాలి. ఎందుకంటే హామీలు ఇచ్చేది ఈజీ, చేయడం తప్పు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, అవన్నీ ఒకసారి చూస్తే కూడా మనకు తెలుస్తుంది, ఇది చెయ్యొచ్చు అని తెలుస్తుంది. 100% అవి చెయ్యొచ్చు. ఎందుకంటే ఆడిచ్చిండేవన్నీ ప్రత్యేక హోదా కావచ్చు, ఇంకోటి 5 లక్షలు ఇంటికి, ఎందుకంటే 1.5 లక్ష, లక్ష రూపాయలు ఇప్పుడు ఏ ఫౌండేషన్ కూడా వేయలేరు. 5 లక్షలు ఇంటికి చెప్పినారు, అది ఖచ్చితంగా చేయొచ్చు. ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక హోదా కూర్చుంటే ఖచ్చితంగా అవుతుంది, అదే అవుతుంది. ఇంకోటి చదువు, పీజీ నుండి ఎల్కేజీ నుండి పీజీ వరకు చదువు ఫ్రీ వైద్యం అన్నారు, విద్య, ఇది ఖచ్చితంగా చేయొచ్చు. విద్య వైద్యం ఇవి రెండు ఉంటే ప్రజలందరూ కూడా బాగుపడతారని ఖచ్చితంగా నేను palamaner నియోజకవర్గం ప్రజలందరికీ కూడా చెప్తాను, palamaneru ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి మధ్యతరగతి కుటుంబం అన్నీ చూసినాడు, బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ చూసినాడు. కాబట్టి ఆ కష్ట నష్టాలు, ఆ బాధలు, రైతు బాధ, కార్మికుల బాధ, ఇంట్లో ఇప్పుడు ఒక ఊర్లోకి వెళ్తుంటే వాటర్ సమస్య కానీ, ఇంట్లో ఈ ఊర్లో ఎన్ని రోజులుగా వాటర్ వస్తుంది, ఎన్ని రోజులు రాలేదు, ఎక్కడ యాడ నీళ్ళు వస్తుంది, ఏడపోతా ఉన్నాయి, యాడ కాలువలు ఉన్నాయి, రైతు సమస్య ఏంది, రైతు ఎంత పెట్టుబడితే ఎంత వస్తుంది, ఇవన్నీ ఆయన తెలుసు. కాబట్టే ఈ రోజు స్థానికుడుగా మనకున్నాడు కాబట్టి మన మధ్యలో ఉంటాడు. మనకి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ వెన్నంటే ఉన్నాడని ప్రతి ఒక్కరికి మా CPI పార్టీ నాది 95 సభ్యత్వం, 95 కుటుంబాలు, ఈ కుటుంబాలకు అందరికీ కూడా ఇదే మాట చెప్తాను ఖచ్చితంగా.
Anganwadi, ASHA, mid day workers, municipal workers union, అదేవిధంగా లోడింగ్ అన్లోడింగ్ హమాలి, సివిల్ సప్లైస్ హమాలి, ఇంకా ఇక్కడ చుట్టుపక్కల రైతాంగం ఉంది. రైతాంగం మీద ఉద్యమం చేశాము. కరెంటు మీటర్లు పెట్టినప్పుడు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ధర్నా చేసాము. ఇక్కడ అన్ని గ్రామాలు తిరిగినాము. నేను సుబ్రహ్మణ్యం మా రైతు సంఘం తరఫున ఇక్కడ ధర్నా కూడా చేస్తాం, కరెంటు మీటర్లు పెట్టకూడదని. మనము చిత్తూరులో కూడా పెద్ద మీటింగ్ పెట్టాం. ఆ తర్వాత గవర్నమెంట్ భయపడి ఇప్పుడు దాకా మీటర్లు పెట్టలా. ఈ గవర్నమెంట్ మీటర్లు పెడతా అని చెప్పింది. మీటర్లు పెడితే ఖచ్చితంగా ఒకసారి నువ్వు ఫ్రీ పెయిడ్ చేస్తావు, మళ్ళీ మంత్లీ డబ్బు కట్టమంటావు. కాబట్టి ఉచిత కరెంటుకి రాజశేఖర రెడ్డి ఉచిత కరెంట్ ఇచ్చాడు, కొడుకు ఈరోజు మంగళం పాడుతున్నాడు. కాబట్టి మేము ఒప్పుకోమడానికి మీటర్ల నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేసాం. దాంతో ఈరోజు భయపడిన గవర్నమెంట్ కూడా వెనకపోయింది. అదేవిధంగా హంద్రీనీవా సంబంధించి కూడా మనం కంటిన్యూగా ఉద్యమాలు చేస్తున్నాం. నేవా అంటే చిత్తూరు వరకు రావాలి యాక్చువల్, కానీ ఇక్కడ కుప్పం వరకు తీసుకుపోయే రోజు మీకు తెలుసు, అది ఈరోజు ఇబ్బంది పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ సిరికల్చర్ రైతులు ఎక్కువ ఉన్నారు. సిరికల్చర్ రైతులకు 50 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు ఆపేసారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారు, కానీ ఇక్కడ వచ్చిన పూర్తిగా ఆపేశారు. అదేవిధంగా పాలకు 4 రూపాయలు సబ్సిడీ చెప్పాడు, ఇప్పుడు దాకా పాలకు సబ్సిడీ ఇవ్వలేదు. పక్కన కర్ణాటక 5 రూపాయలు ఇస్తున్నారు. అమూల్ తీసుకొస్తా అని చెప్పారు, అమూల్కి మీరు ఎంత ఇస్తున్నారు? 30-35 రూపాయలు ఇస్తున్నారు. కానీ పక్కన కర్ణాటకలో 45 రూపాయలు వస్తుంది. టౌన్లో ఏమో 50-60 అమ్ముతున్నారు. కాబట్టి పాల రైతులు దాదాపు 2000 కోట్లు దోచుకున్నారు. ఇక్కడ పాలు ఎక్కువ, సెరికల్చర్ ఎక్కువ, మన ఏరియాలో మామిడి ఎక్కువ. మామిడి బోర్డు పెడతామని చెప్పారు, ఇప్పుడు దాకా మామిడి బోర్డు పెట్టలా. మామిడి రైతులకు సబ్సిడీ 5 రూపాయలు ఏమని చెప్పినాము, ఇప్పుడు దాకా సబ్సిడీ లేదు. లాస్ట్ ఇయర్ కూడా ఈసారి అయితే ఖాతా ఏం లేదు. మామిడి రైతులు పూర్తిగా నాశనం అయిపోయారు. ఇక్కడ కౌండిన్య రిజర్వ్ నెవర్ మన నది కూడా పూర్తిగా ఇప్పుడు దాకా చెప్పారు, అది హామీ లేదు. తాగునీటి సమస్య కూడా ఇంకా పరిష్కారం కాల, రోడ్లు అట్లే ఉన్నాయి. కాబట్టి అంతర్గతంగా మా palamaneru ఏరియాలో మనం చిత్తూరు జిల్లా పడమటి మండలాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, రైతాంగ సమస్యలు. ఇవన్నీ పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ రైతాంగ ప్రవృత్తి ఇది. ఎందుకంటే కర్ణాటకలో గెలిచింది, మొన్న అదేవిధంగా తెలంగాణ గెలిచింది, ఈరోజు సౌత్ ఇండియాలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ విజృంభిస్తూ ఉంది. ఈరోజు షర్మిల గారు కూడా పెద్ద లీడర్, ఆమె వైఎస్ఆర్ కుటుంబం నుండి వచ్చింది. వైఎస్ఆర్ ఎట్లా ఉందో ఆమె రక్తంతో ఆమె లీడర్షిప్ చేశారు. ఆమె ఖచ్చితంగా పోరాడుతోంది. ఆమె నాయకత్వంలో ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా సిపిఐ సిపిఎం కలిసి పనిచేస్తుంది. సిపిఐకి ఉండే కార్యకర్తలు, అదేవిధంగా కార్మికులు, అన్ని వర్గాలు మాకుంటాయి. సభ్యత్వం 95 కావచ్చు, కానీ మా ప్రజా సంఘాలు దాదాపు ఈరోజు 5,000 నుండి 10,000 ఉన్నాయి. palamaneru ఏరియాలోనే సిపిఐకి సంబంధించి అన్ని సంఘాలు, ఏఐటీసీ సంఘాలు, రైతు సంఘాలు, ప్రజానాట్య మండలి, స్టూడెంట్స్, యూత్ అన్ని కలిపితే 10,000 మంది దాకా మాకు ఉండే సభ్యత్వం. పార్టీ సభ్యత్వం కాదు, ప్రజా సంఘాల సభ్యత్వం. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది ఈరోజు. అంతే తప్ప ఖచ్చితంగా శివశంకర్ గెలుస్తారు, అక్కడ మెజార్టీతో గెలుస్తారు ఇక్కడ. ఎందుకంటే టీడీపీ చూశారు, టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొదటి పార్టీ, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఆల్రెడీ మేము తెలుసు మీకు, కేంద్రంలో ఈరోజు బీజేపీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నాం, ఇక్కడ జగన్ పార్టీకి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాం. కాబట్టి వెంకటేశ్వర గౌడ్ కూడా ఏం చేశాడు మీకు తెలుసు, ఏమీ చేయని పరిస్థితి ఈరోజు ఉన్నారు, దారుణమైన పరిస్థితి ఈరోజు ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తాం.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ సిపిఐ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే రాష్ట్ర వర్గాలు ఇల్లు గెలిచి ఈది గెలియాలని చెప్పినారు. ఇంటిలోనే నీకు స్థానం లేదు ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రికి. ఎందుకురా అంటే 5 ఏళ్ళు పరిపాలన చేస్తున్నాడు. ఇంట్లో ఒక ఆయన చనిపోతే దానిని నువ్వు ఎవరు చేయలేదు. ప్రతిరోజు నేను బటన్ నొక్కుతాండా ప్రజలకు మేలు చేస్తాను, బటన్ నొక్కుతాను ప్రజలకు మేలు చేస్తాను చెప్తాను. నీ ఒకే ఒక కేసు నువ్వు ఇది చేయకపోతే నీ పరిపాలన ఎక్కడ పనికొస్తుంది? ప్రతి ఇంకొక విషయం ఏమిటంటే దళితుల పైన అందరిపైన మీరు చాలా చాలా అరాచకమైన చేస్తున్నారు. చంపేసి డోర్ డెలివరీ ఇస్తే మద్దతు ఇస్తున్నారు. మీరు డోర్ డెలివరీ ఇచ్చిన అతనికి మద్దతు ఇస్తున్నారు. మేము ఒక డాక్టరు మాస్కులు అడిగిన పాపానికి డాక్టర్ని చంపినారు. తర్వాత మీరేం చెప్తున్నారు, మా మంచి పార్టీ అనేసి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ పార్టీ కంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నది, వైఎస్ఆర్సీపీ పోయింది, టీడీపీకి కాంగ్రెస్కి, వైఎస్ఆర్సీపీ జీరో. వాళ్ళు అనుకుంటున్నారు మేము అవి ఇస్తున్నాము ఇవి ఇస్తున్నాము. బటన్ నొక్కినంత మాత్రాన నువ్వేం గొప్ప నాయకుడేం కాదు. నువ్వు ఇంట్లో ఒకే ఒక కేసు నువ్వు నిరూపించావు. సిబిఐ ఏమన్నాయి అందరూ చెప్తున్నారు కదా, మీ చెల్లెళ్ళు కానీ ఏమి కానీ ఇంటి గెలిన వాళ్ళు ఈదేమిటి గెలుస్తారు, మీరు ఈదిలో గెలిలేరు. ఏదో ఆ రోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. ఒక్క ఛాన్స్కి నీకు ప్రజలు ఓటైనారు. ఆ ఒక్క ఛాన్స్ నీ ఫ్యూచర్ ఖాళీ, నీ ఒక్క భవిష్యత్ అనేది లేదు. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది కాంగ్రెస్కి టీడీపీకి మధ్య వారు జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ పోయింది, వైఎస్ఆర్సీపీ గల్లంతయింది. దీనిని ప్రజలు మనసులో పెట్టుకొని మన palamaner నియోజకవర్గంలో శివశంకర్ గారికి మద్దతు ఇచ్చి మెజార్టీతో గెలిపించాలని CPI తరఫున కోరుచున్నాం.
ఈరోజు palamaneru నియోజకవర్గంలో ఆషామాషి అయిన విషయం కాదు. CPI అంటే మేము చిన్నప్పటి నుండి ఎన్నో పోరాటాలు చేసిన పార్టీ. CPI అంటే దాన్ని పార్టీ కిందే కాదు, అది ఒక యుద్ధం. రైతు గురించి యుద్ధం చేస్తుంది, ఒక శ్రామికుడి గురించి యుద్ధం చేసింది. CPI అనేది పార్టీ కంటే కూడా అది ఒక అందరిలో నవ చైతన్యాన్ని రగిల్చే అటువంటి ఒక సామాజిక ఒక స్పృహతో కూడినటువంటి ఒక చైతన్యమైన ఒక పార్టీ అది. ఈరోజు 10,000 మంది ఈ పార్టీలో ఉండే వాళ్ళందరూ ఓట్లేస్తే 10,000 ఓట్లాయా. ఆ 10,000 మంది కనీసం 10 మంది దగ్గర ఓట్లు వేపిస్తే 1,00,000 ఓట్లాయా. ఈరోజు పలమనేరులో సింపుల్ లాజిక్, కాంగ్రెస్ పార్టీలో ఉండే వేలాది మంది, లక్షలాది మంది వాళ్ళ సహకారము వాళ్ళ ఇది కాకుండా సిపిఎంలో ఉండేవాళ్ళు, ఈ సిపిఐలో ఉండేవాళ్ళు అందరూ, సిపిఐలో ఉండేవాళ్ళు, సిపిఎంలో ఉండేవాళ్ళు అందరూ 10,000 మంది 10-10 ఓట్లు వేపిస్తే 1,00,000 ఓట్లు, దాదాపు 20-30 వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాం. గెలుపు ఈ పలమనేరులో ఎప్పుడో గెలిచిపోయినాం, గెలుపు ఎప్పుడో గెలిచినాం. నా దృష్టిలో 20,000 30,000 ఓట్లు గెలిచిపోతే ఇది కాదు నా దృష్టిలో గెలుపు. పెద్ద చెరువు ఎప్పుడైతే పార్క్ చేసి ఆ పార్కులో ప్రతి ఒక్క మనిషి వాకింగ్ చేసినప్పుడు అప్పుడు నిజమైన గెలుపు. ఎప్పుడైతే ఇంటికి ఒక కుళాయి ఇస్తామని చెప్పినామో ప్రతి ఇంటికి కుళాయి బిగించి ప్రతి తల్లి 24 గంటలు నీళ్లు లేకుండా ఉండిన రోజు నిజమైన గెలుపు. ఈరోజు ప్రతి రైతు సిరికల్చర్లో పాల ఉత్పత్తిలో అద్భుతంగా ఉన్న వ్యక్తులు, ఈవెన్ నేను కూడా సిరికల్చర్ రైతుని, నేను కూడా పాల ఉత్పత్తి 30 ఆవులు పెట్టుకున్న వ్యక్తిని. 7 ఏళ్ళ ముందు ఇదే నల్లగొడ్లపల్లి ఆవులు ఉన్నాయి. నేను చూడనటువంటి బాధలు లేదు, నేను చూడనటువంటి కష్టాలు లేదు. ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే సిరికల్చర్ చేసుకున్నామని చెప్పి మా స్నేహితులు, మా ఫ్రెండ్లు, మా అన్న స్నేహితులు, మా నాయన వయసు ఉండే వాళ్ళు అందరూ సిరికల్చర్ పెట్టుకున్నారు. ఈరోజు మొత్తము ఇక్కడ చేయలేకుండా వదలలేకుండా చాలా మంది వదిలేసిన పరిస్థితి. పాల ఉత్పత్తి అంతే, అన్నగారు చెప్పినట్లు కర్ణాటకలో ఎంతో సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ పాల ఉత్పత్తికి ఎక్కడుంది? రైతులను పట్టించుకున్న వైనం లేదు. రైతులకి ఈరోజు తాగునీరే ఇయ్యలేని పరిస్థితిలో ఉంటే ఇంకా సాగునీరు పరిస్థితి దేవుడు తిరుగు. ఉన్న కౌండిన్య నది మొత్తం ఖాళీ సముద్రంలో వెళ్ళిపోయింది. ఆ రోజు ఈ రోజు నేను గంగవరం మండలంలో వస్తా వస్తా మా చంద్ర బ్రదర్ దగ్గర మాట్లాడితే, శ్రీకర్చర్లో అతిపెద్ద రైతు అయినా ఆయన దగ్గర మాట్లాడితే, అన్నా ఇట్లా అమరన్న దగ్గరికి పోయింటిమే, ఇట్లా వచ్చేసి ఎంటే గౌడన్న దగ్గర పోయింటిమే అన్నా, 3 లక్షలు అవుతుంది, మోటార్ వేసుకుంటే మన గంగవరం చెరువు నిండిపోతుంది అన్నానని. ఒక ఆయన చూసి పక్కపక్క నవ్వినాడంట, హేళనగా చూసినాడంట. ఇంకొక ఆయన అదే అబ్బా 3 లక్షల రూపాయలు ఇస్తాను మోటార్ వేసుకో అని చెప్పినాడంట. ఇంతవరకు ఆయన ఇచ్చిన మోటారు ఇంకా పోతానే ఉంది ఆ ఏట్లో. ఒకరు చూస్తే హేళన మంత్రి అని, ఒకరు చూస్తే అదే ఇస్తానని చెప్పి మాట తప్పిండే వైనం. పెద్ద చెరువులో నీళ్ళన్నీ కొట్టేసిరి, ఎండబెట్టిరి. ఏమిటికి పార్క్ చేస్తాము, ఉద్యానవనం చేస్తామని అందరూ ఆశలతో చూస్తూ, నేను కూడా అబ్బా ఎంత గొప్ప వ్యక్తి అబ్బా, ఇన్ని రోజులకు పార్క్ తీసుకొస్తా ఉన్నాను అనుకుంటే మళ్ళా ఉండే నీళ్ళన్నీ నిండిపోయా. పెద్ద చెరువు అంతా మురుగు వాసన కొడతా ఉంది, గుబ్బు కొడతా ఉంది. ఆయనకైతే కారు ఉంది, తప్పకుండా గ్లాసులు బిగించుకొని లోపల వెళ్ళిపోతాడు. మనము సామాన్యులు ముక్కు మూసి పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఈరోజు పలమనేరులో తీసుకొచ్చినారు. దానికి రిలీజ్ అయిన ఫండ్స్ ఏమైనాయి? ఎందుకు పెద్ద చెరువును ఉద్యానవనంగా చేయలేకపోయినారు? ఎందుకు చెప్పిన వాగ్దాలన్నింటినీ నిర్వర్తించలేకపోయినారు? ఎందుకు ఈరోజు పలమనేరుని నట్టేట ముంచినారు? 100 కోట్లు వస్తే ఇమ్మీడియట్ ప్రెస్ మీట్ పెడతా, 500 కోట్లు వస్తే ఇమ్మీడియట్ ప్రెస్ మీట్ పెడతా, ఇట్లా పండు వచ్చింది, దీన్ని ఏం చేద్దామని చెప్పని ప్రెస్ అధికారుల ముందర ఉన్న ప్రజల ముందర అందరికీ ఈ రోజైతే ఏమేమైతే మాట ఇచ్చినామో, పలమనేరుకి ఒక మేనిఫెస్టో తయారు చేసినాను. అది ఈరోజు తప్పకుండా సిపిఎం పార్టీ వాళ్ళందరూ, సిపిఐ పార్టీ వాళ్ళందరూ అందరూ రావాలా. ఈరోజు 7 గంటలకి తప్పకుండా అందరూ రావాలా. palamaneru మేనిఫెస్టో అనేది మన ఆర్ఆర్ ప్యారడైజ్ దగ్గర వైఎస్ఆర్ గారి జంక్షన్ లో వైఎస్ఆర్ గారి విగ్రహం కింద ఆయన నీడన palamaneru మేనిఫెస్టో రిలీజ్ చేయాలనుకుంటా ఉన్నాం. ఈ palamaneru మేనిఫెస్టో ప్రతిదీ సాధ్యకరమైంది, సాధ్యకరం కాంది కాదు. ఆ 12 పాయింట్లు ఏమైతే చెప్పినానో ఈ 12 పాయింట్లు నెరవేరితే ఆరోగ్యమైన ప్రజలుంటారు మన పలమనేరులో. విద్య అద్భుతమైన విద్యతో కూడిన పిల్లలందరూ ఉంటారు ఈ పలమనేరులో. ప్రతి రైతు సుభిక్షంగా ఉంటాడు ఈ పలమనేరులో. ప్రతి ఆడబిడ్డ నీళ్లు లేకుండా బాధలు పడే కష్టాలు పోతుంది ఈ పలమనేరులో. ఆ మేనిఫెస్టో అనేది రిలీజ్ అయిన తర్వాత మేమంతా చేసి చూపిస్తాం. ఈ 2400 2500 కోట్లు అభివృద్ధి ఎట్లా చేసినారు వీళ్ళు 5 ఏళ్ళు? ఇంకా దేని దేనికి ఎంత పెట్టినారు, పెద్ద చెరువుకి ఎంత పెట్టినారు, ఆ ఫండ్స్ ఏమైంది, ఇవన్నిటిని అడిగే వాళ్ళు లేరు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా కూటమి, మహాకూటమితోటి ఈరోజు సౌత్ ఇండియాలో ఎంత బలంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మన తమిళనాడులో కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి చాలా బలంగా ఉండాది. కర్ణాటకలో బలంగా ఉంది, తెలంగాణలో బలంగా ఉంది. ఈరోజు మన పలమనేరులో ఆంధ్రప్రదేశ్లో గెలిచే మొట్టమొదటి సీటు palamaner అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబు, జగన్, పవన్ ఒకవైపు అయితే బీజేపీ, బాబు, జగన్, పవన్ ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒకవైపుగా ఉండాలి. ఈరోజు టీడీపీకి ఉన్న మర్యాద పోయింది. అన్నగారు చెప్పినారు మనకి టీడీపీకి పోటా పోటీనని. తప్పకుండా పలమనేరులో టీడీపీకి పోటా పోటీ కాదు, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి పోటా పోటీ కాదు. తప్పకుండా పలమనేరులో ఆల్రెడీ గెలిచినాం మనం. మనమందరూ కూర్చుంటాం. కష్ట నష్టాలన్నీ మీరు చూడని కష్టాలు లేవు, మీరు చూడని నష్టాలు లేవు, మీకు తెలియని బాధలు లేవు. ఈ పలమనేరులో ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో మనమందరూ ఉమ్మడిగా మూకుమ్మడిగా మనం అభివృద్ధి చేసుకుంటాం. గెలుపులో మాత్రమే కాదు భాగం, సేవలో కూడా భాగమవుతాం. ఈరోజు అన్ని పార్టీలు కలగలిపి వచ్చే 2400 కోట్లు, 2500 కోట్లు ఈవెన్ ప్రెస్ మీడియాతో సహా తప్పకుండా ఇవన్నీ మాటలు కాదు, శిలా శాసనాలు. ఇక్కడ ఒక రైతుగా కష్టపడినాం, ఒక రైతుగా కష్టపడి బాధలను చూసినాం. మా అమ్మగారులు నీళ్లు లేకుండా ఈ రోజుకి అదే నల్లగొట్ల పనిలో బిందెలు ఎత్తుకొని కొట్లాడుకునే చూస్తూ ఉన్నాం. ఈ palamaneru నియోజకవర్గం మొత్తంలోన నీటి సమస్య ఉన్న గ్రామం లేని, నీటి సమస్య లేని గ్రామం లేనే లేదు. కాబట్టి తప్పకుండా ఈ రోజు మన పలమనేరులో వీళ్ళందరూ చేసిన అభివృద్ధి ఏమి అంటే కనీసం గుడికి నీళ్లు ఇచ్చేదానికైతే ఉన్న వీళ్ళ వల్ల అభివృద్ధి. ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, ఉన్న అభివృద్ధిని నాశనం చేసినారు. పలమనేరులో ఇసుకెత్తితే అడగాల్సిన వాళ్ళు ఎవరు? మీరు అడగలనా, నేను అడగలనా? ఉన్న పార్టీలంతా ఏం చేస్తా ఉన్నాయి? ఉన్న మొన్నంతా లోడేస్తా ఉన్నారు. ఎక్కడ చూడు ప్రభుత్వ భూము మొన్నంతా అమ్ముకుంటా ఉన్నారు. అందరూ ఆడబిడ్డలు ఈరోజు తెల్లవారి 6 గంటల నుండి 10 గంటల వరకు పోయి అందరూ ఆడబిడ్డలు కన్నీళ్లు చూస్తూ ఉంటే ఆ ఇండ్లలో, ఆ రేకుల షెడ్లలో చిన్న చిన్న గూడెల్లో ఉండారు బిడ్డలంతా. ఇండ్లు లేకన్నా ఎంతో మంది పలమనేరులో ఉండారు. అందుకే 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కాబట్టి తప్పకుండా ఈరోజు palamaneru నియోజకవర్గ ప్రజలు, మహిళలు, మైనారిటీలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ ఈరోజు ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ మేలు మర్చిపోలేను. ప్రతి గ్రామంలో నా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రతి దగ్గర వచ్చేసిన ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా చెప్పేస్తా ఉన్నారు, అనౌన్స్మెంట్లు చేస్తూ ఉంటారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని. వీళ్ళ రుణం దగ్గరలో తీర్చుకుంటా 30-40 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించి ఈ పలమనేరులో ఉండే మేనిఫెస్టోతో, మనము నేషనల్లో ఉండే మేనిఫెస్టోతో, రాష్ట్ర మేనిఫెస్టోతో ప్రతిదీను ఏదైతే మనం కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి అందరినో palamaner నియోజకవర్గ ప్రజలకందరికీ అవుట్లన్నింటినీ అందిస్తూ ఇక్కడ మేమందరూ బాధ్యతలు తీసుకొని సిపిఐ సిపిఎం మనకి మద్దతు ఉండే ఒక పార్టీలన్నింటిలో మన వీకేసీ పార్టీతో సహా అన్ని పార్టీలు కలిసి మేము ఈ palamaner అభివృద్ధిని చేసుకుంటామని చెప్పని అందరూ ముందర ప్రమాణకం చేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తూ thank you. జై హింద్, జై హింద్. అభివృద్ధి చేసుకున్నాము, నా మాట నమ్మండి అనా, మీరు కూడా అంతే. ఒక్క రూపాయి లంచం ముట్టకుండా నేను పనిచేస్తాను. అట్లేమన్నా రూపాయి లంచం ముట్టిన తెలిస్తే ఇదే సిపిఐ సిపిఎం ఇదే ప్రెస్ మీడియా ముందర వచ్చిందనా ప్రెస్ మీట్ పెట్టచ్చు, సరేనాపా? మనమందరూ కలిసి అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, సిపిఐ ఎమ్మెల్యే, సిపిఎం ఎమ్మెల్యే, కాబట్టి వీళ్ళు ఒక ఎమ్మెల్యే. కాబట్టి మనమందరూ కలిపితే ఈరోజు ఎమ్మెల్యే కాంగ్రెస్ మాత్రం కాదు, మహాకూటమి ఎమ్మెల్యే. మీరందరూ ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్స్. ఏమప్పా, ఇది నేను ఒకడు కాదు, ఇది మూకమ్ముడిగా మనమందరూ ఒకటై ముందరకు పోతా ఉన్నాము.